అది ఎందుకండి మీ జనరేషన్, మీ టైం ఉన్న హీరోయిన్లు మొత్తం అంటే అప్పుడు సంపాదించిన ఆస్తిని మొత్తం నిలుపుకోవటంలో అంత యాక్టివ్గా లేరు ఎందుకు?
అందరికీ. Not no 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 ఇప్పుడున్న జనరేషన్తో కంపేర్ చేస్తాను.
మీరు కానీ శ్రీదేవి, అదే నేను నా ఉద్దేశం అదే, మీరు కానీ శ్రీదేవి గారు కానీ మీరు సంపాదించిన సంపాదన అదే ఇప్పుడు ఉంటే ఒక ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అయిపోయి ఉండేది అట్లా చెప్తా.
యా, not ఇప్పుడున్న జనరేషన్ డెఫినెట్.
అంటే అప్పుడు ఇన్వెస్ట్ చేసి ఉంటే అని నా ఉద్దేశం.
అప్పుడు no no definitely five thousand కాదు కదా, నా నా నాకైతే definitely it would have crossed, it would have somewhere between five hundred and thousand లోపల ఎక్కడన్నా ఉండి ఉండేది. The kind of properties we had already ఉన్నది కూడా.
మీరు ఊహించలేదా భవిష్యత్ పరిణామాలు ఇలా ఉంటాయి, I mean real estate ఇలా భూమి వస్తుంది, ఇలా మనం జాగ్రత్త పడి ఉండాలి అని అప్పుడే?
జాగ్రత్త పడి ఉండాలంటే ముందు సినిమా తీయకూడదు,
ఓకే
ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవన్నీ పోయింది అక్కడే కదా. Most of the movies చాలండి.
okay
ఒక if you can't pay one crore, if you have two crores profit అయిపోతుంది కదా.
ఓకే
అంటే వన్ క్రోర్ మనం పే చేయాలి అనుకోండి, దానికి ఇంట్రెస్ట్ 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 అయిపోతుంది, అది టూ క్రోర్స్ టచ్ అయిపోతుంది. ఈ ఇల్లు ఏమో టూ అండ్ హాఫ్ క్రోర్స్, ఇంకా అమ్మేస్తే ఏమొస్తుంది?
యాభై లక్షలు.
So you end up like that. అట్లా ఆ ఫిఫ్టీ ల్యాక్స్ మళ్ళీ తీసుకెళ్ళి తెలివితేటలతో ఎక్కడన్నా శోభన్ బాబు గారు చెప్పారే అలాంటి చోట్ల ఇన్వెస్ట్ చేస్తే ఆ యాభై పర్వాలేదు, ఆ యాభై కూడా ఖర్చు పెట్టేస్తాం, ఈ లోపల అయిపోతుంది.
రామారావు గారు బ్రతికున్నప్పుడు ఆయన పార్టీ పెట్టినప్పుడు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఆయన కొంత సపోర్ట్ చేసిన వాళ్ళలో మీరు కూడా ఉన్నారు, మోరల్గా కానివ్వండి.
పార్టీ పెట్టినప్పుడు కాదు, పార్టీ పెట్టినప్పుడు ఎక్కువ సపోర్ట్ చేసింది ఆయన. కొంత ఇది చేయాలి అనుకుంది, పాలో రాజకీయాల్లోకి మరి ఆయన ఆహ్వానించారో ఏదో తెలియదు. జయప్రద, నేను లేను, I was not there. Only Ramarao గారు చనిపోయిన తర్వాత, రామారావు గారు చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం అందరు ఇండస్ట్రీ అంతా రామారావు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇది, రామారావు గారు లేరు.
మహానాడు
రామారావు గారు లేనప్పుడు మనంతా కూడా మనం సపోర్ట్ చేయాలి, ఆయన స్థాపించిన ఈ పార్టీని నిలబెట్టాలి, సక్సెస్ చేయాలి ఈసారి. అందుకని అందరూ, మురళీమోహన్ గారు వాజ్ వెరీ క్లోజ్, అలా కొంతమంది ఇలా కొంతమంది ఉన్నారు రామారావు గారితో పక్కనే ఉండి ఆయన రాజకీయాల్లో చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు. నేను because I was totally out of picture, నేను చెన్నైలో ఉండడం, ఇక్కడ లేము కదా. అప్పుడు ఈ ఎలక్షన్స్ టైంలో నేను క్యాంపెయినింగ్కి వెళ్ళాను. I was not in politics. Camp
అదే నేను అడుగుతున్నా, అంటే కొంతవరకు తెలుగుదేశంతో దగ్గరగా ఉన్నారు కదా.
క్యా క్యాంపెయినింగ్
అయితే తెలుగుదేశానికి సైద్ధాంతికంగా పూర్తిగా దూరంగా ఉండే కాంగ్రెస్లో రెండు వేల తొమ్మిదిలో మీరు ఎమ్మెల్యేగా గెలిచారు.
అంటే నైంటీ టూలో నేను క్యాంపెయినింగ్ చేశానండి. నైంటీ టూ అను టూ థౌజండ్ నైన్ సో మెనీ ఇయర్స్, ఆల్మోస్ట్ ఎంత ట్వంటీ ఇయర్స్.
అభిప్రాయం మారిపోయిందా?
అభిప్రాయం కాదు, అసలు పాలిటిక్స్లో నేను that time also I was not in politics.
Okay.
ఎందుకంటే క్యాంపెయినింగ్ అప్పుడు కూడా నన్ను ఉంటే బాగుంటుందంటే నేను క్యాంపెయినింగ్కి వెళ్ళాను. If serious active పాలిటిక్స్లో ఉండాలంటే కంటిన్యూ అయ్యేదాన్ని కదా. So I was not in politics. Two thousand ఇక్కడ హైదరాబాద్ పూర్తిగా షిఫ్ట్ అయిపోయాం అప్పటికి. So I was in Chennai ఆ టైంలో. పాలిటిక్స్లో నేను రావాలి కంటిన్యూ అంటే మధ్యలో కూడా ఆ గ్యాప్ ఇచ్చేవాళ్ళం కాదు కదా. సో ఆ గ్యాప్ కూడా ఇచ్చేవాళ్ళం కాదు. సో కంటిన్యూ చేసి తెలుగుదేశం
ఏంటి ఆ పరిస్థితులు ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో మీరు Rajasekhara Reddy గారి నాయకత్వానికి ఆకర్షితులై
it's not ఏం ఏం తెలీదండి నాకు. ఆకర్షణ, పో పాలిటిక్స్ ఇవన్నీ కాదు అసలు. యాక్చువల్గా జరిగింది ఏంటంటే టూ థౌజండ్ నైన్లో చాలామంది జనరల్గా అప్పుడు పాలిటిక్స్ ఇప్పుడు ఇప్పుడు ఆ చాప్టర్ అయిపోయింది, ఆ తెలుగుదేశం చాప్టర్ అయిపోయింది.
Okay.
So Jaya Jayasudha was never in politics. ఆ పొలిటికల్ ఇది జస్ట్ క్యాంపెయినింగ్ అయినా అయిపోయింది.
ఫైన్. రెండు వేల తొమ్మిది నుంచే స్టార్ట్ చేద్దాం.
సో రెండు వేల తొమ్మిది అప్పుడు కూడా I was not in politics. Just నేను ఎవరో సజెస్ట్ చేశారు, ఆయన చెప్పారో లేకపోతే నాకు కూడా చెప్పడమో జరిగింది. ఎందుకంటే ఎక్కడో మేము ప్రేయర్ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు అనిల్, మన వైఎస్ఆర్ గారు అల్లుడు అనిల్ వెళ్ళినప్పుడు మేము ప్రేయర్ మీటింగ్స్లో కలవడం అనమాట. అప్పుడు ప్రేయర్ మీటింగ్స్లో కలిసినప్పుడు తను చెప్పేవాడు, అక్క మీరు వచ్చి ఇలాంటి వాళ్ళు కూడా పాలిటిక్స్లో ఉండాలి, మీరు అదే ఇది అని చెప్పి ఏదో సంథింగ్ జస్ట్ ఊరికే మాటల్లో మాట్లాడుకున్నాం అంతే. కరెక్ట్గా అదే సమయంలో సికింద్రాబాద్ దీనికి ఎవరైతే బాగుంటుంది టఫ్ త తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు already two times three times నాకు తెలియదు అసలు.
అవును.
సో నాకు ఏబిసిడి ఆఫ్ పాలిటిక్స్ అన్నది ఎట్లా అప్రోచ్ అయ్యాను, ఎందుకంటే అది ఎమ్మెల్యేగా నిలబడాలి కదా. క్యాంపెయినింగ్ అంటే అమ్మ ఇది ఒక పేపర్ ఒకటి ఇచ్చి ఇట్లా ఒక స్పీచ్ ఉంటుంది, ఇది మనం చేసిన మంచి పనులు మీరు స్టేజ్ ఎక్కి చేశారు అని చెప్పండి అని అంటే క్యాంపెయినింగ్కి వెళ్ళి మాట్లాడతాను అంతే తప్ప ఇక్కడ ఇది టోటలీ డిఫరెంట్. సో నాకేమీ తెలియదు కూడా అన్నప్పుడు సరే ఎందుకులే మనకెందుకులే అలా అని. దాని తర్వాత ఒకసారి రెండుసార్లు వేరే ఏదో ఫా అప్పుడు ఇంటర్నేషనల్ చిల్డ్రన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ జరిగింది, దానికి ఏషియన్ పెనోరమాకి నేను చైర్పర్సన్ అప్పుడు ఆ ఫెస్టివల్. సో సో ఆ దాంట్లో కష్టపడి అంటే రో ఏషియన్ పెనోరమా అంటే మొత్తం it's Asia నుంచి వచ్చిన సినిమాలంతా చైర్పర్సన్ కాబట్టి రోజు సినిమాలు చూడాలి, ఇంకా ఎలాగే కదా ఈ నంది అవార్డులు లాగే అవి కూడా కూర్చోవడం చూడడం సెలెక్షను ఇవి అవి అన్నీ ఉండింది. సో అప్పుడు అట్లా నేను ఆ దీంట్లో we use to ఆ ఫంక్షన్ వల్ల రెండు మూడు సార్లు ఆయన వెళ్ళి కలవడం అన్నప్పుడు ఎవరో చెప్పారు అది. సో ఆయన కూడా హండ్రెడ్ పర్సెంట్ బట్ ఆయన స్లోగా he was thinking. So he was ఈ అమ్మాయి కరెక్ట్గా ఎవరో ఇద్దరు ముగ్గురు చెప్పే ఆయన కూడా చెప్పినట్టున్నారు. సో ఒక ఎవరిని తీసుకొద్దాం, ఫిలిం యాక్టర్ని తీసుకొస్తే బాగుంటుందా. అప్పుడు they also thought of Jeevitha కూడా వస్తుంది పాలిటిక్స్లో. They thought of bring ఆయన ఎవరు మన లగడపాటి రాజగోపాల్ గారు ఈ సజెస్టెడ్ Jeevitha's name also. So ఇలా చాలా పేర్లు ఉన్నాయి అక్కడ. ఓ ఎవరన్నా ఒక ఫిలిం యాక్టర్ ఉంటేనే.
అంటే ఎన్ని రోజుల ముందు డిక్లేర్ చేశారండి ఎలక్షన్స్కి ముందు మీ పేరు?
జస్ట్ నైన్టీన్ నైన్టీన్ డేస్ కూడా కాదండి, less than that. Elections అంటే క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయడం, అదే నామినేషన్కి నామినేషన్కి ఒక అదే ఫిఫ్ ట్వంటీ డేస్ ముందు డిసైడెడ్ డిసైడ్ చేశారు జయసుధ.
okay.
నేను అదేం పట్టించుకోవాలి.
చాలా చాలా టఫ్ నియోజకవర్గం కదా అడ్డగుట్ట, అట్లాంటి ప్లేసెస్, స్లమ్స్, వాటన్నిటిలో నెగ్గుకురాగలగటం అంటే అది వీధి పోరాటాలతో కూడిన
అవునండి, కష్ట కష్టమే. బట్ అంటే చాలా షార్ట్ చాలా షార్ట్ పీరియడ్లో క్యాంపెయినింగ్ చేస్తాం, టైం కూడా లేదు క్యాంపెయినింగ్ చేయడం. దానికి ఏంటంటే కాంగ్రెస్ ఒకటి, దాని తర్వాత they wanted somebody new, కొత్తగా. ఆ తర్వాత మహిళలకి ఎక్కువ నా నేనంటే ఇష్టం కాబట్టి దట్ అక్కడ ఒక అడ్వాంటేజ్.
టఫ్ అయిందా పోటీ? బాగా అయ్యే ఉంటుంది కదా.
ఏమో నాకేం తెలియదండి. నేను అన్నాను వైఎస్ఆర్ గారు సార్ నాకు పెద్దగా I'm not big orator, బల్ల గుద్ది చేతులు చేతులు ఎత్తడం సినిమా యాక్టింగ్లోనే నేను యాక్ట్ చేసేటప్పుడు చూడండి చేతులు తక్కువ ఉంటాయి, ఎక్కడో చాలా కష్టమైన ఉంటాయి కానీ చేతులు ఎత్త I can't use my hands.
కర కర విన్యాసాలు తక్కువ.
ఎట్లా మాట్లాడతాను సార్ అని అడిగాను ఆయన. వైఎస్ ఏం పర్వాలేదు నువ్వు ఎక్కువ జీప్ ఎక్కమా, చేతులు ఊపు, నీకు నీకు న్యాచురల్గా ఏ మాట మన వాళ్ళు ఇంత పే ఇంత పేజీలన్నీ ఇవ్వ మాట్లాడాల్సిన అవసరం లేదు, ఏది నీకు న్యాచురల్గా చెప్పాలనిపించిందో మాట్లాడాలనిపించిందో అది మాట్లాడు చాలు, అంతే అంతే తెలుసు. నేను జీప్ ఎక్కడం మాట్లాడడం నాకేమీ తెలీదు. I did not do anything, everything was taken care.
మీరు అలా అంటున్నారు కానీ అప్పుడు టీవీల్లో కాంగ్రెస్ తరపున మీరు మాట్లాడే సందర్భాల్లో మీరు చాలా గట్టిగానే ఉన్నారు. ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు చాలా తీవ్రమైన కామెంట్ చేశారు, పంచెలు ఊడదీసి కొట్టాలి సంథింగ్ ఇట్లా కాంగ్రెస్ వాళ్ళని. ఆ టైంలో మీరు చాలా స్ట్రాంగ్గా అపోజ్ చేశారు, ఇది తప్పు, ఇట్లాంటి ధోరణి ఉండకూడదు, it has to change.
లేదు లేదు, అది వచ్చి బయట మాట్లాడలే. I think I was ఛానల్లో ఛానల్లో అంత గట్టిగా అంత కంటించి ఉంటాను, ఎందుకంటే నా వాయిస్ సాఫ్ట్ కదా కదా.
ఛానల్లో అవును అవును
I think as a film actors we should not use this language, not like రోజా లాగా వాళ్ళ గట్టిగా మాట్లాడు.
అంటే నేను అంటున్నది అదే అదే నేను అదే అదే నేను నేను అంటే మీ పాత్ర మీరు బాగానే పోషించారు కదా, మీన్స్ మీ
Yeah, because something like పంచలు కూడా పంచలు naturally they expect a film actor to say it comes from your industry, so they when the other person is in your opposition అది they will make you say that.
something.
It's not that, but I also feel that మనం జనరల్గా we don't speak that language. అప్పుడు అప్పుడు అవన్నీ అలా జరిగింది, అది మర్చిపోయింది.
ఇం
మీరు చెప్తే తప్ప నాకు గుర్తు కూడా రాలేదు.
ఇంకో.